ఈ సంస్థ స్థాపించినప్పటి నుంచి కూడా మేము సేవా కార్యక్రమంలో ఉన్నాం. ఇతర హీరోలకి, అభిమానులకి అందరికీ కూడా మార్గదర్శకంగా సూపర్ స్టార్ కృష్ణ గారు ఇతర హీరోలకి ఒక మార్గదర్శనం నిలబడితే ఆ ఇతర హీరోల అభిమానులకి మేము మార్గదర్శనం నిలబడడం జరిగింది. ఈరోజు చూస్తే సూపర్ స్టార్ కృష్ణ గారు తెలుగు ఇండస్ట్రీని తెల తెలుగు ఇండస్ట్రీని తెలు తెలుగు రాష్ట్రానికి తరలించడానికి తమిళనాడు నుంచి చాలా కృషి చేయడం జరిగింది. అందుకోసము ఇక్కడ పద్మాలయలో స్టూడియోలో నిర్మించడం కానీ, ఇక్కడ అనేక సినిమాలు నిర్మించడం కానీ అనేక కార్యక్రమాలు చేశారు. సెవెంటీ ఎంఎం సినిమా కానీ, స్కోప్ సినిమా కానీ, కలర్ సినిమాలు కానీ, సెవెంటీ ఎంఎం మీకు తెలిసిన విషయమే సింహాసనం, అలాగే స్కోప్ సినిమా మీకు తెలిసిన విషయం. అల్లూరి సీతారామరాజు బ్రహ్మాండమైన హిట్ అయింది. ప్రపంచం మొత్తం కూడా ఈరోజు పాన్ ఇండియా సినిమా అంటే అది. కౌబాయ్ మూవీ, మోసగాళ్ళ మోసగాడు కౌబాయ్ మూవీ ఆ రోజుల్లే పద్మాలయ సంస్థ నిర్మించింది. ఈరోజు కౌబాయ్ మూవీ అంటున్నారు కానీ ఆ రోజుల్లో కౌబాయ్ మూవీ ఆ రోజులు నిర్మించడం జరిగి పాన్ ఇండియా అంటే ఆ రోజే చూపించారు. అన్ని భాషలలో అది డబ్బింగ్ చేయడం జరిగింది. రష్యాలో కూడా లాంగ్వేజ్లో కూడా డబ్బింగ్ చేయడం జరిగింది. అన్ని సెంటర్ కూడా బ్రహ్మాండంగా నడిచిన సంగతి మీ అందరికీ తెలుసు. తెలుగు ఇండస్ట్రీలో రికార్డ్ స్థాయిలో హీరోగా సినిమాలు నటించిందంటే సూపర్ స్టార్ కృష్ణ గారు. తెలుగు ఇండస్ట్రీ బతకాలి, అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరికీ నాలుగు మూడు పూటల భోజనం దొరకాలనే ఉద్దేశంతో పద్దెనిమిది సినిమా ప్రతి సంవత్సరం పద్దెనిమిది సినిమాలలో నటించడం జరిగింది. దర్శక దర్శకత్వం వహించడం జరిగింది, ఎడిటింగ్ చేశాడు, అన్ని రకాలుగా ఇండస్ట్రీకి సేవలు అందించిండు సూపర్ స్టార్ కృష్ణ గారు. అలాగే సేవా కార్యక్రమాల్లో ముందు ఉండేవాడు. ఇంతకుముందు ఉప్పెన వచ్చినప్పుడు నేనున్నానని చెప్పి ముందుకొచ్చి ఆదుకున్న ఘనత కృష్ణ గారిది. తెలుగు ఇండస్ట్రీలో ఎన్నో సినిమాలు నిర్మిస్తున్నాం. ఆ హిందీ వర్షకి రాగానే ఒక్కో సినిమా హిందీలో మూడే సంవత్సరాలు నిర్మిస్తుంటే, రెండే సంవత్సరాలకు ఒక సినిమా నిర్మిస్తుంటే, ఒకే సంవత్సరం మూడు చిత్రాలు నిర్మించి బ్రహ్మాండమైన హిట్ కొట్టిండు పద్మాలయ సంస్థ తరఫున. హిందీ మూవీలో కూడా ఒక విజయ్ పేరు మూవీ ఇచ్చింది. పద్మాలయ అంటేనే బ్రహ్మాండమైన ఒక క్రేజ్, అది అందరికీ తెలిసిన విషయం. అన్ని భాషల్లో నిర్మించారు. గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులో కూడా సూపర్ స్టార్ కృష్ణ కృష్ణ గారు ఎక్కడం జరిగింది. మూడు వందల యాభై చిత్రాలకి నటించడం కాదు, దర్శకత్వం వహించడమే కాదు, ఎడిటింగ్ కానీ కథలు కానీ అన్ని రకాలుగా చేసిన ఘనత కృష్ణ గారు దక్కుతుంది. అలాగే దా తనడు తనయుడు సూపర్ స్టార్ మహేష్ బాబు తెలుగు ఇండస్ట్రీలో కూడా ఒక స్టామినా గల నాయకుడు. అన్ని సినిమాలు కూడా బ్రహ్మాండంగా హిట్ అవుతున్నాయి. రేపు రాబోయే రోజుల్లో వరల్డ్ లెవెల్ అనే సినిమా రాజమౌళి గారితో వస్తుంది. ప్రపంచ స్థాయిలో కూడా గర్వించదగ్గ విధంగా సినిమా తీసి ప్రపంచ స్థాయిలో కూడా ముందు ముందు రాబోయే రోజుల్లో నటిస్తారు. ఇంగ్లీష్ మూవీలో కూడా నటిస్తారు, హిందీ మూవీలో నటిస్తారు. అలానే తెలుగు మూవీలో వదులుకోరని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో నటించాలని కూడా మేము కోరుతున్నాం. అలాగే తాను అనేక చిత్రాలు నటించిన ఈరోజు దీంట్లో మన సుదర్శన్ థర్టీ ఫైవ్లో సిల్వర్ జూబ్లీ నాలుగు సినిమాలు, ఆ రోజులో నాలుగు సినిమాలు అంటే మామూలు విషయం కాదు. ఒక్కడు కానీ, అతడు కానీ, పోకిరి కానీ, ఇవన్నీ సినిమాలు కూడా, మురారి కూడా, అన్నీ కూడా జూబ్లీలు నడిచిన సంగతి మీకు అందరికీ తెలుసు. ఈ థియేటర్ అంటే సుదర్శన్ థర్టీ ఫైవ్ అంటే మా థియేటర్గా మేము భావిస్తాం. కృష్ణ గారు కూడా ఎప్పుడు కూడా భావిస్తారు. కృష్ణ గారి కంటే కృష్ణ గారు అంటే ఈ నందగోపాల్ గారికి, ప్రొపరేటర్ గారికి అమితమైన అభిమానం. కృష్ణ గారు అంటే చాలా ప్రాణం. ఇందులో ఓనర్స్ కూడా వాళ్ళు ఉన్న విశ్వంబర గారు కానీ, బాలు గారు కానీ, కృష్ణ గారు అంటే చాలా అభిమానులు వీళ్ళు. కృష్ణ మహేష్ అన్న ప్రత్యేక అభిమానులు. ఈరోజు ఈ తెలుగు ఇండస్ట్రీ కూడా స్టామినా నిరూపించే స్థాయిలో మన సినిమాలు మహేష్ బాబు నిర్మించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బ్రహ్మాండమైన సినిమా వస్తుంది రాజమౌళి డైరెక్షన్లో, దానికి తిరిగే ఉండదు. రాబోయే రెండు రోజులు రెండు సంవత్సరాల్లో వస్తుంది. ఐదు ఫోర్ ఫైవ్ మంత్స్లో ఈ సినిమా స్టార్ట్ చేసి సెట్లోకి వెళ్తుంది. ఇది యూనివర్సల్ స్థాయిలో ఈ సినిమా వస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా సేవా కార్యక్రమం చూస్తే మహేష్ బాబుది తెలిసిందే విషయం. చిన్నపిల్లలకి గుండె ఆపరేషన్ చేసి ప్రపంచ స్థాయిలో రికార్డు పొందిండు. అలాగే సేవా కార్యక్రమంలో మహేష్ బాబు నేనున్నానని చెప్పి వేల మందికి గుండె ఆపరేషన్ చేయించిండు. ఏ కష్టం వచ్చినా సరే అమ్మాళ్ళకి అండగా నిలబడుతున్నాడు మహేష్ బాబు. మహేష్ బాబుకి అండగా ఫ్యాన్స్ అందరు ఉన్నారు. కష్టపడతాడు మహేష్ బాబు, అందరికీ తెలిసిన విషయం. వీల్ చైర్లు కూడా పంపిణీ చేయడం జరిగింది, అందరికీ తెలుసు. సేవా కార్యక్రమంలో మహేష్ బాబు ఏ విధంగా చేస్తున్నది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఇంకా ముందు ముందు మేము కూడా అనేక సేవా కార్యక్రమం చేస్తాం. ఈరోజు అన్నదానమే కాదు, రక్తదానం కూడా కార్యక్రమం పెట్టుకున్నాం. ప్రపంచ స్థాయిలో కూడా అనేక మంది సేవా కార్యక్రమం చేస్తున్నారు. ప్యూర్ హాస్పిటల్లో చూస్తే ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంది, కేక్ కటింగ్లు కానీ ఇవన్నీ కూడా అభిమానులు మెచ్చే విధంగా నచ్చే విధంగా సినిమాని ఆంధ్రలో కూడా చాలా చోట్ల కూడా మహేష్ బాబు గారి సినిమాలు కానీ కృష్ణ గారి సినిమాలు కూడా ఈరోజు వే వేయడం జరుగుతుంది. ఈరోజు తెలుగు ఇండస్ట్రీలో సినిమాలకు అందరూ ఎంత బాధపడుతున్నారో తెలుసు. థియేటర్లు కూడా మూసుకునే పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితి తమిళనాడులో కూడా అదే పరిస్థితి వచ్చింది. కానీ కృష్ణ గారు ముందు చూపుతోని అనేక సినిమాలు నటించి తెలుగు ఇండస్ట్రీ పచ్చగా ఉండాలి, అందరూ మూడు పూటలు తిండాల, తిండి తినాలి, మంచిగా ఉండాలన్న ఉద్దేశంతో సంవత్సరానికి పద్దెనిమిది పద్దెనిమిది సినిమాలు తీయడం కాదు, రోజుకి పద్దెనిమిది గంటలు కష్టపడి మూడు షిఫ్ట్లలో కష్టపడి సినిమాలు నిర్మించి నటించి అందరికీ మార్గదర్శకంగా నిలబడ్డ సూపర్ కృష్ణ గారు ఈరోజు లేకపోవడం మాకు చాలా బాధాకరం. కానీ వారు సూర్యచంద్రులు ఉన్నంత వరకు వారు ఖచ్చితంగా ఉంటారు. వారి పేరు ప్రఖ్యాతలు ఎప్పటికి ఉంటాయి. మేము ఎప్పటికి కూడా కృష్ణ గారి అడుగుజాడలు నడుస్తాం, వారు చూపడం బాటలు నడుస్తాం. వారు వారే మాకు మార్గదర్శకులు. ఇండస్ట్రీకి కూడా, ఫిలిం ఇండస్ట్రీ కూడా వారే మార్గదర్శకులు. వారు అడుగుజాడలో మేము ముందు ముందు నడుస్తాం. Electronic media, print media, media అందరూ కూడా మాకు అన్ని రకాలుగా కోఆపరేట్ చేస్తుంది, మమ్మల్ని అన్ని విధాలుగా ప్రోత్సహిస్తుంది. వాళ్ళకి ఎప్పటికీ మేము రుణపడి ఉంటాం. కార్యకర్తలకి ఎప్పటికీ అండగా ఉంటాం. రాబోయే రోజుల్లో బ్లడ్ బ్యాంకు కానీ I bank కానీ ఇలాంటి ఏర్పాట్లు మేము ఏర్పాటు చేస్తాం. తప్పకుండా అందరికి కూడా అందుబాటులో రక్తం కూడా ఇచ్చే ఉచితంగా ఇచ్చే విధంగా, నేత్రదానం కూడా చేసే విధంగా ముందు ముందు కార్యక్రమాలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. Super star Krishna, super star Krishna, super star Krishna, super star Krishna, super star Krishna.
జై మహేష్ బాబు, జై మహేష్ బాబు.